నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
నెల తొమ్మిదో తేదీ నాడు జరిగినటువంటి హత్యాచారం, సామూహిక హత్యాచారం ఏదైతే ఉందో ఒక మహిళా డాక్టర్పై జరిగింది. అది కూడా తన యొక్క విధుల్ని నిర్వర్తిస్తున్న సమయంలో అర్ధరాత్రి పూట గ్యాంగ్ రేప్కి గురై చనిపోయింది. చనిపోయి ఇప్పటికి దాదాపుగా పదహైదు రోజులు అవుతున్నా కూడా ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలలో కంటి తుడుపు చర్యగా ఒక కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు. దా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళందరం కూడా ఇచ్చినటువంటి పిలుపు మేరకు మేమందరం కూడా మా యొక్క విధులని బహిష్కరణ చేస్తున్నాం. కానీ ఇంత కష్టంలో, ఇంత బాధలో కూడా మేము అత్యవసర సర్వీసెస్ను బంద్ చేయకపోవడం డాక్టర్ల యొక్క గొప్పతనానికి నిదర్శనం.
జరిగింది ఈసారి పన్నెండేళ్ల క్రితము ఢిల్లీలో జరిగి జరిగింది నిర్భయ అని, హైదరాబాద్లో జరిగింది దిశ అని. ఇంకెన్ని రోజులు, ఇంకెంత కాలము? అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. వాళ్ళు పెద్దవాళ్ళు, మనం చిన్నవాళ్ళము అంటే మళ్ళీ ఇండిపెండెన్స్కి అర్థం ఉండదు కదా. అప్పుడు అదేదో మరి డెబ్బై ఎనిమిది ఏళ్ళ క్రితం ఉన్నట్టే మళ్ళీ అంతే కదా. అప్పుడు శూద్రులు వేరే క్యాస్ట్ అని క్యాస్ట్ అని ఇప్పుడు ఏంటి మరి ఓన్లీ పవర్ అనేది, పవర్ ఒకటే చూస్తున్నారు. ఇప్పుడు ఆ కేసులో, ఇప్పుడు ప్రస్తుతం జరిగే కలకత్తా కేసులో కూడా అక్కడ ఎవరో పవర్ఫుల్ పీపుల్ ఉన్నారు, ఎవరినో దాచేస్తున్నారు, ఎవరో ఒక మనిషిని అలా తీసుకొచ్చి అలా పడేసి ఈయననే జో దోషి చేశాడు అని గంటలోపు ఆయన ఒప్పేసుకుంటే అది అయిపోతుందా? ఎవరు ఇప్పుడు కేంద్రం స్పందించాలి, మోదీ గారు స్పందించాలి. మీరు ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో త్వరగా బయటికి రావాలి, శిక్ష పడాల్సిందే ఎవరైనా కానీ, మేము స్పేర్ చెయ్యము.
దురదృష్టవశాత్తు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల కంటే ఒక వారం రోజుల ముందు ఈ దుర్ఘటన అన్నటువంటి జరిగింది. ఆడపిల్ల అర్ధరాత్రి స్వేచ్ఛగా సంచరించినప్పుడే మనకు సరైనటువంటి స్వాతంత్రం వస్తుందని చెప్పేసి మహాత్మా గాంధీ పేర్కొనమన్నటువంటిది ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. చైనాలో అర్ధరాత్రి ఆడపిల్లలు కూడా తిరగడం అన్నటువంటిది నేను నా కళ్ళారా చూసినాను. మన భారతదేశంలో ఇంకా ఆ రకమైనటువంటి పరిస్థితి అన్నటువంటిది లేదు. నిర్భ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు చాలామంది కూడా చదువుకుంటున్నారు. వైద్య వృత్తిలో చాలామంది అమ్మాయిలు కూడా వస్తున్నారు. ఆ రకంగా వస్తున్నటువంటి అమ్మాయిలకు సరైనటువంటి రక్షణ ఉండడం లేదు అన్నటువంటిది మొన్న కలకత్తాలో జరిగినటువంటి మెడికల్ కాలేజీలో అందరి మధ్య జరిగినటువంటి ఉదంతం అన్నటువంటిది మనకు తేటతెల్లం చేస్తుంది. డాక్టర్లకు రక్షణ కావాలా, చట్టసభల్లో రక్షణ ఉండాలా. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ డాక్టర్లు చేస్తున్నటువంటి నిస్వార్థపూరితమైనటువంటి పగలనక రాత్రనక ఆ అమ్మాయి ముప్పై ఆరు గంటలు పనిచేస్తే ముప్పై ఆరు గంటల తర్వాత ఈ రకమైనటువంటి అత్యాచారానికి, హత్యకు గురైంది. ఇంత తీవ్రంగా పనిచేస్తున్నటువంటి, నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి డాక్టర్లను కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలకు ఉంది. ఈ ప్రభుత్వ నాయకు